నమస్తే అండి. ప్రేమించాక ఏమైందంటే part twelve చదువుతున్నానండి. పన్నెండవ భాగం. ఇంకా కథలోకి ప్రవేశిస్తున్నానండి. కీర్తికి అప్పుడొచ్చింది గుండెలోంచి ఆపుకోలేనంత దుఃఖం. ప్రపంచం మునిగిపోతుంది, ఒకే ఒక్క ఫోన్ కాల్ చేసే సమయం మాత్రమే మనుషులకు ఉంది అని ఎవరైనా చెప్తే జనమందరూ ఫోను దగ్గరకి ఒకరినొకరు తోసుకుంటూ అవతలి వ్యక్తికి ఒకే ఒక్క వాక్యం చెప్పటానికి తహతహలాడరు. ఆ వాక్యం I love you. ప్రాణాలు నిలిపే ఆ ప్రేమను నా ప్రాణం తీయటానికి వాడమంటారా నాన్న? నా ప్రేమ ఆయనకి ఏ విధంగానూ నష్టం చెయ్యదని చెప్తాను. నువ్వు అతన్ని ప్రేమించడం మానవా? సుభద్ర కోపంగా అడిగింది. మానేస్తాను అని చెప్తే నువ్వు నమ్మేస్తావని నాకు తెలుసు. కానీ అంత నమ్మక ద్రోహం నేను చేయలేను. మీ అందరికీ ఒట్టేసి చెప్తాను, సిద్ధార్థని కలుసుకోను, మాట్లాడను, నన్ను నమ్మండి కీర్తి అంది బాధగా. మేమంటే అంత ప్రేమ ఉన్న దానివి అతన్ని ప్రేమించడం మానేయొచ్చు కదే, సుభద్ర తల బాదుకుంటూ అంది. అయ్యో, ఇదేమైనా సినిమాలో మానేయడమా, అన్నం మానేయడమా? మానేస్తానని అందుకు ట్రై చేయటానికి ఒక్క నిమిషం కూడా ఎడతెరిపి లేకుండా మనసులో ముసిరి అతని తాలూకా ఆలోచనలన్నీ రూపాన్ని దేనితో తొడవను, ఎలా ఆపగలను? అర్థం చేసుకోరే. కీర్తి రెండు చేతులతో తల పట్టుకుని కూర్చుంది. సాంబమూర్తి లేచి ఆమె దగ్గరికి వచ్చి తల మీద తన చేతిని ఉంచి అన్నాడు, కోపంతో వెనక్కి తరగ తిరగకు, భయంతో ముందుకు చూడకు, చుట్టూ ఉన్న పరిస్థితుల్ని ఆకళింపు చేసుకుని సాగిపోవాలమ్మా. నీ చుట్టూ నీ వాళ్ళంతా ఉన్నారు. మీ అమ్మ, తమ్ముడు, చెల్లి, వీళ్ళలో ఎవరికైనా ఏమైనా జరగకూడదు జరిగితే నువ్వు భరించగలవా? అది నీ వల్లే జరిగిందని తెలిస్తే తట్టుకోగలవా?